ఆపదలొచ్చినప్పుడు అన్ని దారులు మూసుకుపోయినట్లు అనిపిస్తుంది. కానీ ధైర్యంగా నిలబడి ఆలోచిస్తే మన కోసం ఏదో ఒక దారి తెరిచే ఉంటుంది. చిన్నతనం నుంచి నటనపై మక్కువ పెంచుకొని మంచి కథానాయకుడిగా రాణించాలని కలలు కన్నాడు గుంటూరుకు చెందిన రాయపాటి తేజ. కుటుంబంపై ఆధారపడకుండా తన ప్రతిభతో అవకాశాల కోసం నిరంతరం శ్రమించాడు. వాణిజ్య చిత్రాలకు భిన్నంగా వాస్తవ పరిస్థితుల్ని ప్రతిబింబించే అందమైన ప్రేమ కథలో కథానాయకుడిగా నటించే అవకాశం దక్కించుకున్న తేజతో చిట్చాట్.
సినిమా అనే అందమైన రంగుల ప్రపంచంలోకి అడుగు పెట్టాలని, వెండితెర మీద నటులుగా రాణించాలని ఎంతోమంది కలలు కంటూ ఉంటారు. అయితే అది కొద్దిమంది మాత్రమే తమ కలల్ని సాకారం చేసుకుంటారు. ఈ కోవకు చెందిన వ్యక్తే రాయపాటి తేజ. త్వరలో విడుదల కానున్న 23 అనే సినిమా ద్వారా ఇతను తెలుగు సినీ చరిత్రలో కథానాయకుడు అడుగు పెట్టనున్నాడు. అతన్ని అడిగి ఆ సినిమా కష్టాలేంటి, అతను ఈ సినిమాలో ఎలా రాణించాలనుకుంటున్నాడు అనే వివరాలు తెలుసుకుందాం. ముందుగా మీకు శుభాకాంక్షలు. త్వరలో మీరు కథానాయకుడిగా వెండితెర మీద పరిచయం కాబోతున్నారు. ఎలా అసలు 23 అనే సినిమా ఏ నేపథ్యంలో నిర్మించారు, దాని వివరాలు ఏంటి?
సో ఇది ఎర్లీ 1990స్లో జరిగిన కథ అండి. ప్రాపర్ విలేజ్ బ్యాక్గ్రౌండ్ అండ్ ఒక 3 ఇన్సిడెంట్స్ తీసుకున్నాం ఈ సినిమాలో. సో ఆ జర్నీ ఏంటి, what equality, caste equality గురించి చూపించాం, ప్యూర్ ఫ్రెండ్షిప్ గురించి చూపించాం, pure love story. It's a mix of a proper social emotional movie.
అంటే ఈ తరం చూసినట్టయితే ప్రేమ కథలు, కమర్షియల్ సినిమాలు ఎక్కువ చేస్తున్నారు. వాటికి భిన్నంగా యథార్థ సంఘటనతో కూడిన సినిమాని ఎంచుకోవడానికి కారణం ఏంటి?
నన్ను బాగా అట్రాక్ట్ చేసిన పాయింట్ ఏంటంటే అండి, ఇలాంటి సినిమాలు చాలా రేర్గా వస్తాయి. ఫస్ట్ థింగ్ వచ్చినప్పుడు మనకి ఈ కమర్షియల్ సినిమాలు ఏంటంటే డ్యాన్స్ కానీ ఫైట్స్ కానీ నథింగ్ రాంగ్, దాంట్లో తప్పేం లేదు. బట్ ఈ కైండ్ ఆఫ్ ఫిలిమ్స్లో మనకి యాక్టింగ్ అనే దీనికి స్కోప్కి ప్రూవ్ చేసుకోవటానికి there is a very good scope. Where నువ్వు నటుడిగా ప్రూవ్ చేసుకోవటం, స్టార్ అవటం అనేది it's a different story. నటుడిగా మనం స్టెప్ బై స్టెప్ ప్రూవ్ చేసుకుంటానికి this the first step. ఇక్కడి నుంచి ఎలా వెళ్దా అనేది చూడాలి. That is the reason why I took it is. And ఈ సినిమాలో 12 years of journey ఉంటుందండి. అబ్బాయిది 20 ఏళ్ళ నుంచి 32 ఏళ్ళ వరకు చూపిస్తారు జర్నీ. ఒక ట్రాన్స్ఫర్మేషన్ కనపడతా ఉంటుంది. సో 20 ఏళ్ళప్పుడు ఎలా ఉంటున్నాడు, 25 అప్పుడు ఎలా, 32 అప్పుడు ఎలా. సో క్యారెక్టర్ డెప్త్ ఉంది చాలా.
కుటుంబ నేపథ్యం చూసుకుంటే తాతగారు ప్రముఖ రాజకీయ నాయకులుగా ఉన్నారు, వ్యాపారవేత్తగా ఉన్నారు. అదేవిధంగా మీ పేరెంట్స్ కూడా వేరే రంగంలో ఉన్నారు. మీరు ఈ సినిమా రంగంలో రావడానికి కారణం ఏంటి?
నాకు సినిమాలు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టం అండి. సో నేను 8th to 10th class ఏంటంటే నేను ప్రొఫెషనల్ బ్యాడ్మింటన్ ప్లేయర్గా ఉన్నప్పుడు రోజు 2-3 సినిమాలు చూసేవాడిని. అది షటిల్ ఆడటం అండ్ then వచ్చి మూవీస్ చూడటం, పనుకోవటం. నాకు 2 ఏళ్ళ journey was very intensive journey. చాలా I think hundreds of movies చూశాను. స్కూల్ అయిపోయాక కూర్చొని ఆలోచిస్తాను, నాకు టైం దొరికింది మనం ఏం చేయగలం అని. ఫస్ట్ కాలేజ్ ఫినిష్ చేసుకున్న తర్వాత చేద్దాం అనే థాట్లో, సో యూఎస్ఎల్ వెనక్కి వచ్చేసాక కొన్ని ఇయర్స్ ట్రై చేద్దాము అని నేను యాక్టింగ్ క్లాసెస్కి వెళ్ళటం జరిగింది. అక్కడి నుంచి చిన్న చిన్న ఒక షార్ట్ ఫిలిం, ఒక మ్యూజిక్ వీడియో చేశాను. కానీ that is how the journey I started.
సినిమాలో రాణించాలంటే నటనతో పాటు డ్యాన్సింగ్, అదేవిధంగా ఫైట్లు కానీ ఇట్లా అన్ని రంగాల్లో పట్టు సాధించాలి. మీరు వీటి కోసం ఎక్కడెక్కడ శిక్షణ తీసుకున్నారు?
డాన్స్ ఏమో సత్య డీజోన్ అనే సత్య మాస్టర్ కింద ఒక 9 months train అయ్యాను సార్. యాక్టింగ్ ఏమో మహేష్ గంగిమల్ల అని ఈ స్టేషన్ నియర్ మణికొండ దగ్గర, సో ఆయన కింద ఒక 9 months to 1 year train అయ్యాను సార్. అండ్ ఫైట్స్ అంటారా, ఇంకా I'm not so అంత ఫైటింగ్ సైడ్ వెళ్ళలేదు తప్ప these both things I've got trained. And then చూపించుకోవటానికి I've done ఒక పోర్ట్ఫోలియో బిల్డ్ చేసుకోవటానికి ఆ సాంగ్ కానీ ఆ షార్ట్ ఫిల్మ్ కానీ చేశాను, ఎంతవరకు చేయగలమా అని చూపించు.
మీరే చెప్తున్నారు తాతగారు రాయపాటి సంస్థ గారు ప్రముఖ రాజకీయ నాయకులుగా ఉన్నారని. మీరు అటు నుంచి ఈ సినిమా రంగంలోకి వచ్చినప్పుడు అటు తాతగారు కావచ్చు, ఇటు మీ తల్లిదండ్రులు కావచ్చు, మీకు ఎలాంటి సహకారం అందించారు, ఎలా ప్రోత్సహించారు?
సార్ ఇనీషియల్గా వాళ్ళు చాలా డీప్ థాట్లోకి వెళ్ళారు సార్. Because ఈ ఫీల్డ్లో it is an art field first of all, and success rate is very low. It is I think 2 or 3%. మనకి సంవత్సరంలో 100 సినిమాలు వస్తే అందరికీ తెలిసేది మ్యాక్సిమం ఉంటే ఒక 5 లేకపోతే 10 సినిమాల మధ్యలో ఉంటాయి. దానిలో స్టార్ సినిమాలు 5 ఉంటే మిగతా చిన్న సినిమాలు 4 5 హిట్స్ వస్తాయి. సో దానివల్ల అండ్ నేను యాజ్ ఎ మనిషిని I'm a very emotional person sir, used to be a very emotional person. ఈ జర్నీలో కొంచెం మారనే తప్ప. సో ఆ భయం వాళ్ళకి ఎక్కువ ఉంది, అరే ఫ్లాప్ వస్తే ఈడెక్కడ డిప్రెషన్లోకి వెళ్ళిపోతాడా, ఎక్కడ తీసుకోలేకపోతాడా అని. కానీ నేను స్లోగా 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 ఒప్పించి అండ్ నేను చేయాల్సిందే అని పట్టుబట్టి నేను గుంటూరు నుంచి హైదరాబాద్ వెళ్ళిపోయాను సార్. ఫస్ట్ ఇంట్లో నుంచి బయటకు వెళ్ళిపోయి కంఫర్ట్స్ నుంచి ట్రై చేద్దాం. ఒక పాయింట్లో అయితే బిజినెస్లోకి రావాలి సార్, కానీ ఈ 5 years of my life I give it to movies అని ఇంకా వాళ్ళు స్లోగా యాక్సెప్ట్ చేయడం స్టార్ట్ చేశారు సార్. ఇప్పుడు మూవీ అయిపోయింది కాబట్టి now they are being very supportive.
ఇటీవలే ప్రీమియర్ చేశారు, మీ బంధువులు కావచ్చు లేకపోతే ఇటు గుంటూరు వాసు కొంతమంది సినిమాలు చూశారు. మిమ్మల్ని మీరు తెర మీద చూసుకున్నప్పుడు మీకు ఎలా అనిపించింది మీ నటన పరంగా?
సార్ నా నటన పరంగా నేను అసెస్మెంట్ వేసుకోలేకపోతున్నాను. నేను ఇంకా ఇంకా బాగా చేయొచ్చా లేకపోతే ఇంతైనా చేసామా అనే థాట్ అయితే లేదు సార్. బట్ మా ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ చూసిన వాళ్ళు అయితే చాలా హ్యాపీ సార్. వాళ్ళు కొంచెం షాక్ అయ్యారు, వాళ్ళు కమర్షియల్ సినిమాతో వస్తాను అనుకున్నారు, but this is more active intensive role కాబట్టి they are very happy that I was able to perform this much అని. వెళ్ళే కొందికి I would want to improve, ప్రతి ప్రాజెక్ట్ ఇంప్రూవ్ చేసుకుంటూ వెళ్దాం అనేది నా గోల్ సార్.
ప్రతి ఒక్కరు కూడా మొదటి సినిమా కమర్షియల్గా హిట్ అయితే మంచి గుర్తింపు వస్తుంది, హీరోగా అవకాశాలు వస్తాయని ఆలోచిస్తూ ఉంటారు.
మీరు దానికి భిన్నంగా ముందుకు వెళ్తున్నారు. అంటే ఎట్లా ఒక నటుడిగా నిరూపించుకోవాలనుకుంటున్నారా ఏంటి?
సార్, నేను హీరో అనే కాన్సెప్ట్ అనేది అంటే నా థాట్ ప్రాసెస్ కొంచెం డిఫరెంట్ ఏమో సార్. హీరో మనం ఈ ఫీల్డ్లో నటించగలిగితే జనాలే మనల్ని హీరో చేస్తారు. మనం వెళ్ళి ఏదో చేసేద్దాం అనుకుంటే, హీరో అయిపోదాం అనుకుంటే అవ్వదని నా thought process sir. So first step is to prove your talent, and I think this is a perfect movie to showcase my talent. So వెళ్ళే కొందికి maybe I might start doing different roles, but ఇనీషియల్గా అయితే సార్ ఈ kind of role I felt was very right for me.
ఈ భవిష్యత్ ప్రాజెక్టులు కానీ భవిష్యత్ లక్ష్యం కానీ ఏంటి?
సార్, 5 years wait చేశా సార్ ఈ ప్రాజెక్ట్ కోసం. సో ఈ సినిమా అయిపోయాక ఏమన్నా ఆఫర్ వస్తే I'm ready to do. ఏమన్నా మంచి సినిమాతో ముందుకు వస్తే నేను చేయడానికి రెడీగా ఉన్నా sir. But at the same time, because మా family was always into politics and business, first step I would start is business side వెళ్దాం. I want to do business and acting next 5 to 10 years. దాని తర్వాత పాలిటిక్స్ అనేది చూద్దాం. But this is my next 10 years plan sir, business and acting.
Cinema రంగానికి సంబంధం లేకుండా ఈ రంగంలోకి అడుగు పెట్టానని, రానున్న రోజుల్లో నటుడిగా గుర్తింపు పొందితే అంతకంటే మరింత ఆనందమైన విషయం మరొకటి లేదంటున్నారు. అదేవిధంగా సినిమాలో కథానాయకుడిగా కంటే కూడా ఒక నటుడిగా తనని ప్రజలు గుర్తుపెట్టుకుంటే ఎంతో సంతోషంగా ఉంటుందని కూడా తను చెప్తున్నాడు. కెమెరామెన్ ఆలీతో వీరాంజనేయులు, ETV news, Guntur.